Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre IAS. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ని గనక చూసుకున్నట్లయితే, పాలస్తీనా వాసులు గాజాను వీడి ఈజిప్ట్, జోర్డాన్లకు తరలి వెళ్లాలని అధ్యక్షుడు ట్రంప్ చేసిన వ్యాఖ్యలపై అమెరికా వివరణ ఇవ్వడం జరిగింది. శాశ్వతంగా వెళ్లిపోవాలని తమ అధ్యక్షుడు పేర్కొనలేదని ఆ దేశ విదేశాంగ మంత్రి మార్క్ రూబియో తెలిపారు. పునర్నిర్మాణం సాఫీగా సాగడానికి తాత్కాలికంగా తరలి వెళ్లమని మాత్రమే ట్రంప్ సూచించారని ఆయన తెలపడం జరిగింది. ఇప్పుడు ఇజ్రాయెల్, హమాస్ ఇజ్రాయెల్ గురించి తెలుసుకుందాం. 1948లో ఒక మధ్య ప్రాచ్య దేశం యూదు రాజ్యంగా స్థాపించబడింది. లెబనాన్, సిరియా, జోర్డాన్, ఈజిప్ట్, మధ్యధరా సముద్రం దీనికి సరిహద్దులుగా ఉన్నాయి. దీని యొక్క రాజధాని జెరూసలేం. ఇది అధునాతన సైనిక, సాంకేతిక పరిజ్ఞానం మరియు ఆర్థిక శక్తికి ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు హమాస్ గురించి తెలుసుకుందాం. 2007 నుంచి గాజా స్ట్రిప్ను పరిపాలిస్తున్న పాలస్తీనా సున్నీ ఇస్లామిక్ రాజకీయ మిలిటెంట్ సంస్థగా ఇది ఉంది. అయితే Israel, United States, European Union మరియు అనేక ఇతర దేశాలు ఉగ్రవాద సంస్థగా ప్రకటించాయి. పాలస్తీనా దేశాన్ని స్థాపించడమే లక్ష్యంగా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా సాయుధ ప్రతిఘటనలో పాల్గొంటూ ఉంటుంది. ఇప్పుడు గాజా స్ట్రిప్ గురించి తెలుసుకుందాం. మధ్యధరా సముద్రం వెంబడి ఇజ్రాయెల్ మరియు ఈజిప్ట్ సరిహద్దులుగా ఉన్న తీర ప్రాంతం ఈ గాజా స్ట్రిప్. ఇది 2007 నుంచి హమాస్ ఆధీనంలో ఉంది. ఇప్పుడు ముఖ్యంగా ఇజ్రాయెల్ హమాస్ సంఘర్షణలో ఉన్నటువంటి కీలక సమస్యలను గనక చూసుకున్నట్లయితే, పాలస్తీయన్లు వాదిస్తున్నటువంటి గాజా స్ట్రిప్, వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలేం ప్రాంతాలపై దృష్టి సారించి ఇజ్రాయెల్ 2007 నుంచి గాజాపై దిగ్బంధాన్ని కొనసాగిస్తూ ఉంది. అయితే దాని సరిహద్దులు మరియు వనరులను కూడా నియంత్రిస్తూ ఉంది. ఈ ఘర్షణ రాకెట్ దాడులు, సైనిక దాడులు మరియు కాల్పుల విరమణలతో గుర్తించబడి భారీ పౌర ప్రాణ నష్టం అనేది జరుగుతూ ఉంది. అయితే దిగ్బంధాలు, సంఘర్షణ, సంబంధిత విధ్వంసం మరియు వనరుల కొరత కారణంగా గాజా అనేది తీవ్రమైన మానవతా సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉంది. ఇప్పుడు ఇటీవల పరిణామాలు గనక అంటే 2025 కాల్పుల విరమణ ఒప్పందం గనక చూసుకున్నట్లయితే, ఇందులో భాగంగా అమెరికా, ఐరాస వంటి అంతర్జాతీయ దేశాల మధ్య మధ్యవర్తిత్వం అనేది జరుగుతుంది. ఇందులో ఇజ్రాయెల్ బందీలను హమాస్ విడుదల చేసి, అదేవిధంగా ఇజ్రాయెల్ పాలస్తీనా ఖైదీలను విడుదల చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా గాజా నుంచి ఇజ్రాయెల్ దళాల ఉపసంహరణ జరిగి గాజాకు మెరుగైనటువంటి మానవతా సహాయాన్ని అందిస్తుంది. దీంతోపాటు మధ్యప్రాచ్య దేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ సుస్థిరతపై ప్రభావం చూపి ఇందులో అమెరికా, యూరోపియన్ యూనియన్, అరబ్ దేశాల వంటి ప్రపంచ శక్తులు పాల్గొంటూ ఉంటాయి. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే, విశేష అధికారులతో ఎడాపెడా కార్యనిర్వాహక ఉత్తర్వులను జారీ చేస్తున్నటువంటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ఫెడరల్ కోర్టులు షాక్ ఇస్తున్నాయి. జన్మతః పౌరసత్వ హక్కును రద్దు చేస్తూ ఆయన ఇచ్చినటువంటి ఉత్తర్వులను ఇప్పటికే 2 ఫెడరల్ కోర్టులు నిలిపివేయగా, గురువారం మరో కోర్టు అటువంటి ఆదేశాలను ఇచ్చింది. ఇక ప్రభుత్వ ఉద్యోగులు రాజీనామా చేస్తే ఇన్సెంటివ్లకు ఇచ్చేందుకు ట్రంప్ ఇచ్చినటువంటి ఉత్తర్వులను మరో కోర్టు నిలిపివేయడం జరిగింది.
ఇప్పుడు అమెరికా పౌరసత్వం గురించి తెలుసుకుందాం. ఈ పౌరసత్వం అనేది ఒక వ్యక్తి మరియు రాజ్యం మధ్య ఉన్నటువంటి చట్టపరమైనటువంటి సంబంధాన్ని నిర్ణయిస్తుంది. దీంతో పాటు అక్కడ ఉన్నటువంటి హక్కులను, విధులను అందిస్తూ ఉంటుంది. భారతదేశం అదేవిధంగా అమెరికా ప్రజాస్వామ్య సూత్రాలను పంచుకున్నప్పటికీ వారి పౌరసత్వ చట్టాలు, విధానం అనేవి అనువర్తనంలో భిన్నంగా ఉంటాయి. ఇప్పుడు అమెరికా పౌరసత్వం అదేవిధంగా భారత పౌరసత్వం మధ్య విభేదాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో రాజ్యాంగ ప్రాతిపదిక అమెరికా రాజ్యాంగంలోని 14వ సవరణ నుంచి ఉద్భవించడం జరిగింది. ఇది 1955 నాటి పౌరసత్వ చట్టం భారత రాజ్యాంగంలోని 5 నుంచి 11 అధికరణల నుంచి ఉద్భవించింది. అంతేకాకుండా పౌరసత్వం అనేది ఇది ద్వంద్వ పౌరసత్వాన్ని అనుమతిస్తూ ఉంటుంది, కానీ ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ ఇండియా హోదాను అందిస్తుంది. అయితే పుట్టుకతోనే అమెరికాలో జన్మించిన ఎవరికైనాను స్వయంచాలకంగా పౌరుడు అవుతూ ఉంటారు. ఇది పుట్టుకతోటి పౌరసత్వం పరిమితులతోటి వర్తిస్తూ ఉంటుంది. ఉదాహరణకి తల్లిదండ్రులు కనీసం ఒకరు భారతీయ పౌరుడై ఉండాలి. అదేవిధంగా పౌరసత్వం అమెరికా పౌరుని కనుక వివాహం చేసుకుంటే 5 లేదా 3 సంవత్సరాల రెసిడెన్సీ అనేది అవసరం. అంతేకాకుండా 11 సంవత్సరాల నిరంతర నివాసంతో సహా 12 సంవత్సరాల రెసిడెన్సీ అనేది అవసరం. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే ఉమ్మడి పౌరస్మృతిపై కాంగ్రెస్ పార్టీ ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. దేశాన్ని శాశ్వతంగా ధృవీకరించే ఓ రాజకీయ విధానంలా కాకుండా నిజమైన ఏకాభిప్రాయం లక్ష్యంతో జరిగే విస్తృత చర్చలతోనే యూసీసీ రావాలని పేర్కొనడం జరిగింది. ఇప్పుడు యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఏంటో తెలుసుకుందాం. యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది దేశంలోని వివిధ వర్గాలను పాలించేటటువంటి విభిన్న వ్యక్తిగత చట్టాల స్థానంలో మతంతో సంబంధం లేకుండా పౌరులందరికీ వర్తించే ఒకే రకమైనటువంటి చట్టాలను తీసుకురావడానికి ఉద్దేశించినటువంటి ప్రాతిపాదిత చట్టాల సమూహం. ఇప్పుడు రాజ్యాంగ ప్రాతిపదిక గురించి తెలుసుకుందాం. ఈ నియమావళి అనేది రాజ్యాంగంలోని ఆర్టికల్ 44 కిందకు వస్తుంది. ఇది భారతదేశం అంతటా పౌరులకు ఏకరూప పౌరస్మృతిని సాధించడానికి ప్రభుత్వం ప్రయత్నించాలని నిర్దేశిస్తూ ఉంటుంది. అయితే రాష్ట్ర విధాన ఆదేశిక సూత్రాల్లో భాగమైనటువంటి భారత రాజ్యాంగంలో 44వ అధికరణలో ఏకరూప పౌరస్మృతి ప్రస్తావన అనేది ఉంది. ఈ సూత్రాలు చట్టబద్ధంగా అమలు చేయదగినవి కావు, కానీ విధానాలను రూపొందించడంలో రాష్ట్రానికి మార్గనిర్దేశం చేయడానికి ఉద్దేశించినవి. జాతీయ సమైక్యత మరియు లింగ న్యాయాన్ని ప్రోత్సహించే మార్గంగా దీన్ని కొందరు సమర్థించారు, కానీ మత స్వేచ్ఛ వైవిధ్యానికి ముప్పుగా మరికొందరు వ్యతిరేకించడం జరిగింది. అసలు దీని యొక్క లక్ష్యం ఏంటంటే వివాహం, విడాకులు, వారసత్వం మరియు దత్తత వంటి విషయాల్లో పౌరులందరూ ఒకే రకమైనటువంటి చట్టాల ద్వారా పాలించబడేలా చూడటం, సమానత్వం మరియు వివక్ష రహితను ప్రోత్సహించడమే దీని యొక్క ముఖ్య లక్ష్యం. అయితే యూసీసీ యొక్క ప్రస్తుత స్థితిని గనక చూసుకున్నట్లయితే భారతదేశంలో యూసీసీని కలిగి ఉన్నటువంటి ఏకైక రాష్ట్రం గోవా.
ఇది 1961లో పోర్చుగీస్ పాలన నుంచి విముక్తి పొందిన తర్వాత గోవా సివిల్ కోడ్ అని పిలువబడే దాని ఉమ్మడి కుటుంబ చట్టాన్ని నిలుపుకుంది. దీని తర్వాత మిగిలిన భారతదేశం వారి మత లేదా సామాజిక గుర్తింపు ఆధారంగా వేర్వేరు వ్యక్తిగత చట్టాలను అనుసరిస్తూ ఉంటుంది. ఇటీవల ఉత్తరాఖండ్ యూనిఫామ్ సివిల్ కోడ్ బిల్లును 2024లో ఆమోదించడం జరిగింది. ఇది భారతదేశంలో యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు చేసినటువంటి మొదటి రాష్ట్రంగా నిలిచింది. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే, ద్వైపాక్షిక రక్షణ భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసేందుకు 10 ఏళ్ల సమగ్ర ఫ్రేమ్వర్క్తో పనిచేయాలని భారత్, అమెరికా నిర్ణయించుకున్నాయి. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, అమెరికా రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ మధ్య గురువారం జరిగినటువంటి ఫోన్ సంభాషణలో ఈ మేరకు అంగీకారం అనేది కుదిరింది. ఇందులో భాగంగా పినాకా బహుళ రాకెట్ ప్రయోగ వ్యవస్థకు సంబంధించి రక్షణ శాఖ 10,000 కోట్ల విలువైన ఒప్పందాలపై గురువారం సంతకాలు చేసింది. మల్టీ బ్యారెల్ రాకెట్ వ్యవస్థలో ఉపయోగించే మందుగుండు సామాగ్రి అయిన ఒకటో టైపు ఏరియా డినయల్ మ్యూనిషన్ కొనుగోలుతో పాటు అధిక పేలుడు సామర్థ్యం కలిగి ఉండి ఎక్కువ దూరం ప్రయాణించే రాకెట్ల సేకరణ ఈ కాంట్రాక్ట్లో భాగంగా ఉంది. ఇప్పుడు పినాకా గురించి తెలుసుకుందాం. పినాకా అనేది మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్. ఇది MBRLను DRDOకు చెందినటువంటి Armament Research and Development Establishment రూపొందించడం జరిగింది. కార్గిల్ యుద్ధ సమయంలో దీనిని మొదటిసారి ఉపయోగించడం జరిగింది. ఇక్కడ పర్వత శిఖరాలపై పాకిస్తాన్ ఆర్మీ స్థావరాలను విజయవంతంగా నిర్వీర్యం చేశారు. అంతేకాకుండా ఇది బహిర్గతమైనటువంటి శత్రుదళాలు, సాయుధ మరియు మృదువైనటువంటి చర్మవాహనాలు, కమ్యూనికేషన్ కేంద్రాలు, అదేవిధంగా ఎయిర్ టెర్మినల్ కాంప్లెక్స్లు మరియు ఇతర ఇంధన మందుగుండి సామాగ్రి డంప్లు వంటి వివిధ ప్రాంతాల లక్ష్యాలకు వ్యతిరేకంగా అదేవిధంగా ప్రాణాంతక ప్రతిస్పందనాత్మక మంటలను అందిస్తూ ఉంటుంది. అయితే దీంతోపాటు ఆర్మేనియా దేశంగా అభివృద్ధి చెందిన పినాకాకు మొదటి ఎగుమతి కస్టమర్ అయింది. ఈ వ్యవస్థ కోసం అనేక దేశాలు ఆసక్తిని వ్యక్తం చేస్తూ ఉన్నాయి. దీంతోపాటు భారత సైన్యంలో 4 పినాకా రెజిమెంట్లు ఉండగా మరో 6 సిద్ధంగా ఉన్నాయి. అయితే పినాకా MK-1 అనేది 38 కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంటుంది. దీంతోపాటు ఇది వివిధ రకాల మందుగుండు సామాగ్రిని కాల్చగలదు. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే, చంద్రుడి ఉపరితల నమూనాలను భూమికి తీసుకుని వచ్చేందుకు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ప్రతిష్టాత్మక చంద్రయాన్-4 ప్రయోగాన్ని 2027లో చేపట్టనున్నట్లు కేంద్ర శాస్త్ర సాంకేతిక మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. అందులో భాగంగా LVM-3 రాకెట్ను కనీసం 2 సార్లు ప్రయోగించి చంద్రయాన్-4 మిషన్కు సంబంధించినటువంటి 5 భిన్న భాగాలను నింగిలోకి పంపిస్తామని ఆయన తెలపడం జరిగింది. ఇప్పుడు చంద్రయాన్-4 గురించి తెలుసుకుందాం. 2028లో ప్రయోగించినటువంటి చంద్రయాన్-4 చంద్రుడి నమూనాగా రిటర్న్ మిషన్గా ఉంది. ఇది చంద్రుడి ఉపరితలం నుంచి నమూనాలను సేకరించి వాటిని శాస్త్రీయ విశ్లేషణ కోసం భూమికి తీసుకురావడమే ఈ మిషన్ యొక్క లక్ష్యం. అయితే చంద్రయాన్-4 సమయంలో 2 సార్లు స్పేస్ మాడ్యూల్ డాకింగ్ను కలిగి ఉంటుంది.
మాడ్యూల్స్ చంద్రుడి నుంచి తిరిగి ప్రధాన వ్యోమనౌకతో కలిసినప్పుడు మరియు నమూనాలను రీ ఎంట్రీ వాహనానికి బదిలీ చేసినప్పుడు ఇవి చంద్రుడి దక్షిణ ధ్రువ సమీపంలో చారిత్రాత్మక ల్యాండింగ్ చేసినటువంటి చంద్రయాన్-3 వ్యోమనౌకతో పోలిస్తే చంద్రయాన్-4 వ్యోమనౌకలో 5 వేర్వేరు మాడ్యూల్స్ అనేవి ఉంటాయి. ఇందులో ప్రపల్షన్ మాడ్యూల్, ల్యాండర్, రోవర్ అనే 3 మాడ్యూల్స్ అనేవి ఉంటాయి. అయితే ఈ మిషన్ యొక్క భాగాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది లూనార్ ప్రపల్షన్ మాడ్యూల్. ఇందులో భాగంగా చంద్రయాన్-3లో ఉపయోగించినటువంటి ప్రపల్షన్ మాడ్యూల్ మాదిరిగానే లూనార్ ల్యాండర్, అసెండర్ దశలను చంద్రుడిపైకి చేరవేస్తూ ఉంటుంది. రెండవది ల్యాండర్ మాడ్యూల్. ఇందులో ఈ మాడ్యూల్ చంద్రుడిని తాకి తర్వాత రోబోటిక్ చేతిని ఉపయోగించి చంద్రుడి నుంచి నమూనాలను సేకరిస్తుంది. ఆ తర్వాత నమూనాలను అసెండర్ మాడ్యూల్కు పంపించడం జరుగుతుంది. దీని తర్వాత అసెండర్ మాడ్యూల్, ఇందులో చంద్రుడి ఉపరితలం పైకి వెళ్ళి చంద్రుడి కక్షకు చేరుకొని ట్రాన్స్ఫర్ మాడ్యూల్తో డాక్ అవుతుంది. దీని తర్వాత బదిలీ మాడ్యూల్. ఇందులో భాగంగా ఈ మాడ్యూల్లో అసెండర్ మాడ్యూల్ నుంచి చంద్ర నమూనాలను తీసుకొని వస్తారు. ఈ నమూనాలను చంద్రుని కక్షలోకి రీ ఎంట్రీ మాడ్యూల్కు బదిలీ చేసి భూమి యొక్క వాతావరణ పీడనాన్ని తట్టుకునేలాగా రూపొందించినటువంటి ఈ మాడ్యూల్ సేకరించినటువంటి చంద్ర నమూనాలు భూమిపైకి దిగడానికి సురక్షితంగా ఉండేలాగా ఇది చేస్తూ ఉంటుంది. ఇప్పుడు సముద్రయాన్ మిషన్ గురించి తెలుసుకుందాం. ఇది భారతదేశపు మొట్టమొదటి మానవ సహిత డీప్ ఓషన్ మిషన్. దీని యొక్క లక్ష్యం ఏంటంటే లోతైన సముద్రాన్ని అన్వేషించడానికి స్వీయ చోదక మానవ సహిత జలంతర్గామిని అభివృద్ధి చేయటమే ఈ మిషన్ యొక్క ముఖ్య లక్ష్యం. అయితే దీని యొక్క డెప్త్ కెపాసిటీ గనక చూసుకున్నట్లయితే ఇందులో ముగ్గురు మనుషులను 6000 మీటర్ల లోతుకు తీసుకెళ్లేలాగా డిజైన్ చేయడం జరిగింది. దీనిని మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ అనేది దీనికి నోడల్ మంత్రిత్వ శాఖగా వ్యవహరిస్తూ ఉంది. అయితే దీని యొక్క కీలక ఫీచర్లు గనక చూసుకున్నట్లయితే లోతైన సముద్ర అన్వేషణ కోసం శాస్త్రీయ సెన్సార్లు మరియు సాధనాలను కలిగి ఉంది. దీంతో పాటు లోతైన సముద్ర వనరులను అధ్యయనం చేయడం ద్వారా జీవ వైవిధ్య మదింపులను నిర్వహించడం లక్ష్యంగా పెట్టుకుంది. అంతేకాకుండా ఇది సముద్ర జీవావరణ వ్యవస్థకు తక్కువ అంతరాయాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇది డీప్ ఓషన్ మిషన్లో భాగంగా భారతదేశం యొక్క బ్లూ ఎకానమీ విధానానికి మద్దతు ఇస్తూ ఉంటుంది. అంతేకాకుండా సుస్థిర సముద్ర వనరుల వినియోగంపై దృష్టి పెడుతూ ఉంటుంది. ఇకపోతే ఆరవ ఆర్టికల్ విషయానికి వస్తే వాతావరణ సంక్షోభం సముద్ర వడగాల్పులు ఎలా తీవ్రతరం చేస్తుందనేది ఇప్పుడు తెలుసుకుందాం. సముద్ర ఉపరితల ఉష్ణోగ్రత ఒక స్థిరమైన కాలానికి సగటు కంటే గణనీయంగా పెరిగే కాలాలను సముద్ర వడగాలులు అంటారు. ఇవి సముద్ర పర్యావరణ వ్యవస్థలపై తీవ్రమైన పరిణామాలను కలిగిస్తూ వాతావరణ మార్పుల కారణంగా MHWల ఫ్రీక్వెన్సీ, తీవ్రత, వ్యవధి పెంచడం వల్ల ఈ సంఘటనల వల్ల పర్యావరణ ఆర్థిక ముప్పులు తీవ్రమవుతున్నాయని ఇటీవల అధ్యయనాలు చెబుతున్నాయి. ఇందులో ఉన్నటువంటి కీ కాన్సెప్ట్ని కనుక చూసుకున్నట్లయితే మెరీన్ హీట్ వేవ్స్ అనేవి వీటిని సముద్ర వడగాల్పులు కూడా అని కూడా అంటారు. ఇవి ఆ ప్రాంతానికి సగటు కంటే 3 నుంచి 4 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే SST పెరిగిన సుదీర్ఘకాలం అంటే కనీసం 5 రోజులు MWH వారాల నుంచి నెలల వరకు ఉంటాయి. మరియు కొన్ని సందర్భాల్లో అవి సంవత్సరాల వరకు పొడిగించబడుతూ ఉంటాయి. అయితే 2025 జనవరిలో పశ్చిమ ఆస్ట్రేలియాలో MHWలు 30,000 కంటే ఎక్కువ చేపల మరణానికి కారణమయ్యాయి. ఈ సంఘటన యొక్క తీవ్ర వాతావరణ మార్పులతోటి ముడిపడి ఇటువంటి సంఘటనలను 100 రెట్లు ఎక్కువ చేయడం జరిగింది. అయితే MHWలు ప్రస్తుతం ఈ ప్రాంత చరిత్రలో రెండవ అత్యంత, ఇప్పుడు 2010-11 సంవత్సరంలో నమోదైనటువంటి అత్యంత వర్స్ సంఘటన గనక చూసుకున్నట్లయితే ఇందులో MHWల తీవ్రత ప్రధాన కారణం ప్రపంచ వాతావరణ సంక్షోభం. ఇవి ప్రపంచ ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు అదనపు ఉష్ణంలో 90% మహాసముద్రాల ద్వారా గ్రహించబడి దీని ఫలితంగా పారిశ్రామీకరణ తరువాత ప్రపంచవ్యాప్తంగా SST సుమారు అనేది 0.9 డిగ్రీల సెంటీగ్రేడ్ అనేది పెరగడం జరిగింది. SSTలో ఈ పెరుగుదల అనేది MHWల యొక్క ఫ్రీక్వెన్సీ మరియు తీవ్రత పెరగడానికి బాధ్యత వహిస్తూ ఉంటుంది. అయితే ఇది ముఖ్యంగా పశ్చిమ ఆస్ట్రేలియా తీర ప్రాంతాల్లో దీని యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే ఈ MHW యొక్క ప్రభావం అనేది వేటిపైన ఉంటుంది అనగా గనక చూసుకున్నట్లయితే MHWలు పెద్ద ఎత్తున చేపలను చంపడానికి దారితీస్తూ ఉంటాయి. అంతేకాకుండా కెల్ఫ్ అడవులు, పగడపు దిబ్బలు వంటి ముఖ్యమైన పర్యావరణ పరిస్థితులను ఇవి దెబ్బతీసి పెరిగిన నీటి ఉష్ణోగ్రతలను సముద్ర జాతులకు ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. దీంతోపాటు అధిక నీటి ఉష్ణోగ్రతలు అనేవి పగడపు బ్లీచింగ్ ప్రమాదాన్ని పెంచి పగడాలను వ్యాధుల బారిన పడేలా చేస్తాయి. దీంతోపాటు ఇది సముద్ర జీవ వైవిధ్యాన్ని మరింత ప్రమాదంలోకి నెడుతుంది. అంతేకాకుండా చల్లని నీటిలో వృద్ధి చెందే కెల్ఫ్ అడవులు కూడా ప్రమాదంలో ఉంటాయి. ఈ అడవులు అనేక సముద్ర జాతులకు ఆహారం మరియు ఆశ్రయాన్ని అందించి వాటి విధ్వంసం యొక్క మొత్తం సముద్ర ఆహార వలయాన్ని దెబ్బతీస్తూ ఉంటాయి. అయితే ఈ MHWల యొక్క ప్రభావం కనుక చూసుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పెరుగుతుండటంతో MHWల ఫ్రీక్వెన్సీ గణనీయంగా పెరుగుతుందని భావిస్తున్నారు. 2018 అధ్యయనం ప్రకారం 1.5 డిగ్రీల సెల్సియస్ గ్లోబల్ వార్మింగ్ సందర్భంలో MHWలు 2018 అధ్యయనం ప్రకారం 1.5 డిగ్రీల సెల్సియస్ గ్లోబల్ వార్మింగ్ సందర్భంలో MHWలు 16 ఫ్యాక్టర్ల నుంచి మరియు 2 డిగ్రీల సెంటీగ్రేడ్ పరిస్థితుల్లో 23 ఫ్యాక్టర్లు పెరగడం జరిగింది. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.